ప్రేమ వివాహాలు జరుగుతాయి. అయితే వారు ప్రేమ వివాహాలు చేసుకుని దేవునికి అవమానకరంగా, సంఘానికి అవమానకరంగా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోయినప్పుడు అన్ని జనులేమో దాన్ని బట్టి దేవుణ్ణి దూషిస్తూ, లేకపోతే సంఘాన్ని, వీరి సంఘం ఎలాంటిదా, వీరి సంఘంలో క్రమాలు ఉండవా అని ఇలాంటివి అనేక రకమైన మాటలు వస్తా ఉన్నాయి. దానిపైన మీ స్పందన?
ఇవన్నీ మాట్లా ఇవన్నీ ఎదుర్కొన్న కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాను. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు మరి కాలేజీలో పాటలు చెప్పేటువంటి వారు తప్పు అవుతుందా, లేకపోతే ఎవరు తప్పు, ఇక్కడ ఎవరిని ఖండించాలి?
Praise the lord. దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రత్యేకించి యంగ్ రివైవల్ చర్చ్ మినిస్ట్రీస్ తరపున నేను జెస్సీ కుమార్ని తెనాలి ప్రాంతంలో పరిచర్య చేస్తూ అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తూ దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉండగా పాస్టర్ క్రిస్టఫర్ గారు మేము సన్నిహితంగా పరిచర్యలో కొనసాగుతున్నాం. అయితే కొన్ని సందేహాలు క్రైస్తవ సమాజానికి లేకపోతే క్రైస్తవ సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి సేవకులు లేదా విశ్వాసులు వీరి మధ్య ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలు, కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలని సేవకుల్ని క్రిస్టఫర్ గారిని అడిగినప్పుడు తప్పకుండా వీటిని మనం ధ్యానం చేద్దాం. ఈ దినాల్లో ఎంతో అవసరమైనటువంటి సందేహాలు, ప్రశ్నలుగా ఇవన్నీ ఉన్నాయి కనుక మనం వీటిని తప్పనిసరిగా క్రైస్తవ సమాజానికి మనవంతుగా తెలియచేయడానికి ముందడుగు వేద్దామని సేవకుల్ని అడిగినప్పుడు సేవకులు ఎంతో ఆసక్తితో ఖచ్చితంగా దాన్ని చేద్దామని ఈరోజు ఈ సమయాన్ని నిర్ణయించి ఉన్నారు. మొదటిగా దేవాతి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలాగే ఈ సమయాన్ని సిద్ధపరిచి మనకు ఏర్పరిచినటువంటి సేవకులకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా.
వందనాలు.
Praise the Lord.
Praise Lord.
కొన్ని సందేహాలు క్రైస్తవ సమాజంలో ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు ఉండిపోయినాయి. అయితే వాటిలో ప్రాథమికమైనటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. వాటిని కొన్ని సూచనల ద్వారా మీరు తెలియచేయాలని నేను ఆశపడుతున్నా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
Thank you, thank you pastor గారు. దేవునికి ముందుగా దేవుని స్తుతిస్తున్నా, గణపరుస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైన సమయం దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కర్నూలు ప్రాంతం బి తాండ్రపాడులో నేను సేవ చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రత్యక్షత మినిస్ట్రీస్. అలాగే నా పేరు రెవరెండ్ డిటి క్రిస్టఫర్.
ఒక అన్య కుటుంబంలో నుండి రక్షింపబడి దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు నన్ను ఏర్పాటు చేసుకొని ఈ బి తాండ్రపాడు ప్రాంతంలో ఆయన పరిచర్య ప్రభు జరిగింప చేస్తున్నారు. అలాగే బేతంచెర్లలో కూడా పరిచర్య జరిగింప చేస్తున్నారు.
Yes,
అలాగే యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అలాగే ఛానల్ కొన్ని ఛానళ్ళ ద్వారా సువార్తను ప్రకటిస్తూ వస్తూ ఉన్నాము. మరి ఈ సమయంలో మరి తెనాలి నుంచి మన మధ్యలో సహోదరుడు జెస్సీ గారు కొన్ని ప్రశ్నలు మిగిలిపోయాయి. ఆ ప్రశ్నలకు జవాబు వాటిని తెలియచేయాలి. ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా అనేకుల అనేకులకు కొన్ని విషయాలు తెలియచేయాలని మరి సహోదరుడు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి ఈ ప్రాంతానికి వచ్చారు. మళ్ళీ వచ్చినటువంటి మరి జెస్సీ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు.
praise the Lord,
Praise Lord. వారు ఏ ప్రశ్నలు అయితే అడుగుతారో దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి, దేవుడు నాకు అందించిన విషయాన్ని బట్టి కొన్ని విషయాలు నేను మీకు తెలియచేయడానికి నేను ఆశపడుతున్నాను. ఓకే, thank you pastor గారు.
praise the Lord, praise the Lord.
Praise Lord. Praise Lord.
ఈరోజు అధికంగా సంఘాల్లో ప్రేమ వివాహాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వారు ప్రేమ వివాహాలు చేసుకుని దేవునికి అవమానకరంగా, సంఘానికి అవమానకరంగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయినప్పుడు అన్ని జనులేమో దాన్ని బట్టి దేవుణ్ణి దూషిస్తూ, లేకపోతే సంఘాన్ని, వీరి సంఘం ఎలాంటిదా, వీరి సంఘంలో క్రమాలు ఉండవా అని ఇలాంటివి అనేక రకమైన మాటలు వస్తూ ఉన్నాయి. దానిపైన మీ స్పందన ఎలా ఉంటుంది ఒకసారి వీక్షకులు తెలియజేస్తారా?
ఓకే జెస్సీ గారు, చాలా మంచి ప్రశ్న మీరు అడిగా అడిగారు. చాలా మంచి ప్రశ్న మీరు అడిగారు. అయితే నేటి దినాల్లో జరుగుతున్న ఇలాంటి వివాహాలు, చర్చికి వస్తూ ఉంటారు, అమ్మాయి అబ్బాయి చర్చికి వస్తూ ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఇష్టపడి మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఎస్
వెళ్ళిపోయిన తర్వాత మీరు చెప్పినట్లుగా చాలామంది ఏం చేస్తూ ఉంటున్నారంటే ఆ దేవుని దూషించడము, సంఘాన్ని దూషించడము, లేకపోతే ఆ పాస్టర్ గారిని అనడం. బహుశా ఈ ఇవన్నీ నేను ఎదుర్కొన్నాను, ఇవన్నీ మాట్లా ఇవన్నీ ఎదుర్కొన్నా కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాను. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఆ ప్రేమించుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ చర్చి అంతా అలాంటిది చర్చి అని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబంలో పిల్లల్ని ఆపేస్తున్నారు, కొంతమంది కుటుంబాన్ని ఆపేసేస్తున్నారు.
ఎస్
అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను ఖండితంగా తెలియచేయాలని అనుకుంటున్నాను.
ఒక స్కూల్కి, ఒక కాలేజీకి వెళ్తా ఉన్నారు ఒక కాలేజీకి వెళ్తా ఉన్నారు.
Yes
వెళ్ళే సమయంలో అక్కడ చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు కలుస్తారు, ప్రేమించుకుంటారు. వీలైతే అక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు. అయితే మరి ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు మరి కాలేజీలో పాటలు చెప్పేటువంటి వారు తప్పు అవుతుందా, లేకపోతే ఎవరు తప్పు, ఇక్కడ ఎవరిని ఖండించాలి? ఒకవేళ కాలేజీకి వెళ్తున్నప్పుడు అలాంటి పనులు జరిగి అలాంటి పనులు చేశారు, మరి కాలేజీ మానిపిస్తారా? కాలేజీ మానిపించేస్తారా? కాదు కదా, కాలేజీ అయితే మానిపించారు, మరలా అట్లా కాదు ఇట్లా అని చెప్పి ఏదో ఒకటి సరిచేసి తప్పకుండా పంపించేస్తారు.
ఎస్ ఎస్
ఇంకో విషయం, ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే ఉంటూ తల్లిదండ్రులను కప్పి రకరకాలైనటువంటి పరిస్థితులు అబ్బాయిలు అమ్మాయిలు చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను, మందిరంలో గంటన్నర రెండు గంటల మందిరానికి వస్తారు, గంటన్నర రెండు గంటల మందిరంలో ఉంటారు, వచ్చి వాక్యం వింటారు, ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతారు.
అవును.
మిగతా సమయం అంతా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు, వాళ్ళ ఇంటి వాళ్ళ ప్రాంగణంలోనే వాళ్ళు ఉంటారు.
ఎస్
అయితే ఎంత మటుకు దీన్ని అంటే చర్చికి రాకుండా ఆపడం ఎంత మటుకు న్యాయము? పిల్లల్ని ఆపడము, అలాగే కుటుంబాన్ని ఆపడము, ఆ చర్చి అలాగని బ్రాండ్ వేయడం ఏంటి, అలా గాయపరచడం ఏంటి? బైబిల్లో మాట రాయబడింది, మనం రోమీయులకు రాసిన పత్రికలో చూస్తాం. కాబట్టి మిమ్మల్ని బట్టే కదా అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుతుంది.
దూషించబడు. ఎస్
నా నామం ఏమైపోతుంది? మిమ్మల్ని బట్టి దూషింపబడుతుంది. ఇలాంటివి సంఘాల్లోనే కాదు, చాలా మతాల్లో, ముస్లిమ్స్లో ఉన్నాయి, హైందత్వంలో ఉన్నాయి, క్రైస్తవుల్లో కూడా జరుగుతూ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇవి ఎవరు ప్రోత్సహించారు? ఎవరు ఆ పలానా తప్పు చేయమని ఎవరు ప్రోత్సహించారు? అయితే ఒక మాట తెలియచేయాలని ఆశపడుతున్నాను. ప్రేమ అనబడే విషయంకి వస్తే, జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు తన ప్రేమ చేత ఏర్పాటు చేశాడు.
ఎస్
మనకెంతమంది పిల్లలు పుట్టాలి, మనం ఎలాగుండాలి, భార్య ఎవరు రావాలి, దేవుడు ముందే డిసైడ్ చేశాడు. అది దేవుని చిత్తం. ఇప్పుడు ఆదాము ఉన్నాడు. ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు ఆదామును ఏం చేశాడంటే తన తనకు సహకారం కావాలని ప్రక్కటి ఎముకతో దేవుడు ఏం చేశాడో స్త్రీగా నిర్మించి తనకు సహకారాన్ని ఉంచాడు. అది దేవుని చిత్తం.
ఎస్
ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే, అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, వారు చేసే పని ఏంటంటే దేవుడు ఉన్నాడు అనబడే విషయాన్ని మర్చిపోయారు. క్రైస్తవులో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళు పూర్తిగా దేవుని యొక్క కార్యం ఏంటో, దైవ సేవకుని యొక్క వేదన ఏంటో, తల్లిదండ్రుల యొక్క వేదన ఏంటో ఇవన్నీ కూడా మర్చిపోయి వారు ఏం చేస్తున్నారంటే లోక సంబంధంగా జీవిస్తున్నారు.
ఎస్,
దేవుడు అనే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే ఒక అమ్మాయికి ఒక అబ్బాయిని దేవుడు సిద్ధపరిచాడు, ఒక అబ్బాయికి అమ్మాయిని సిద్ధపరిచాడు.
సిద్ధపడి.
అది దేవుని చిత్తాన్ని మనం కనుగొని ముందుకెళ్ళిపోవాలి తప్ప ఇలాంటివన్నీ ఒక్కరు చేసిన దాన్ని బట్టి చాలా మంది ఏం చేస్తున్నారంటే దేవుని దూషిస్తున్నారు, సేవకుని దూషిస్తున్నారు, అలాగే సంఘాన్ని కూడా దూషిస్తున్నారు. కానీ ఏ పాస్టర్ గారు దీనికి సపోర్ట్ చేయరు
ఎస్,
చేయరు. అది కాదు, జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు చాలా మటుకు వారు ఏం చేస్తారంటే తెలియజేస్తారు. నా దగ్గరకు కొన్ని కొంతమంది వచ్చారు. ఒక అమ్మాయి వచ్చింది, ఒక అబ్బాయి వచ్చింది. వచ్చి, అయ్యా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఈరోజు నేను నరకం అనిపిస్తున్నాను అని చెప్పేసాను.
అవును, మెనీ కేసెస్ ఉన్నాయి.
నేను ప్రేమించి చాలా నా తల్లిదండ్రులకు ద్రోహం చేశాను, నా దేవునికి ద్రోహం చేశాను, నేను ప్రేమించిన వాడు సరైన వాడు కాడు, నా నా జీవితంలో ఇలా జరుగుతుంది అని చెప్పి నాకొద్దు, నేను చనిపోవాలి అనబడేటువంటి ఆ పరిస్థితులు వచ్చి నగిన మాట్లాడుతున్నప్పుడు అది ఇంకా అయిపోయిన తర్వాత దానికి ఏం చేసే కాదు, విడగొట్టడానికి కాదు.
ఎస్,
కష్టమైన, నష్టమైన, దుఃఖమైన, శ్రమైన ఓర్చుకొని కుటుంబాన్ని కట్టుకోవాల్సిందే తప్ప విడిపోవడానికి వీలు లేదు.
లేదు. రైట్.
అంటే వారు తర్వాత బాధపడుతున్నారు, చాలా బాధ అనిపిస్తున్నారు, చాలా మంది నేను చాలా తప్పు చేస్తానని బాధపడుతున్నారు. అయితే ఒక మాట, ప్రేమ అంటే మోసం చేసేది కాదు, ప్రేమ అంటే ఆశించేది కాదు.
ఎస్,
ఒక మాట, తల్లిదండ్రులు ఒక కుమార్తెను పెంచి పెద్దగా చేస్తారు, పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచి గొప్పగా చేస్తారు.
అవును
పెంచిన తర్వాత ఒక ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి కొన్నాళ్ళు పరిచయం అయితే ఆ పరిచయాల్లోనే ఆ అబ్బాయిని నమ్మి తల్లిదండ్రులకు ద్రోహం చేసి తల్లిదండ్రుల ప్రేమ విడిచిపెట్టి పోవడం అనేది, ఒక తల్లి గుండెన రొమ్మున తనడం అనేది అది చాలా బాధాకరమైనటువంటి. ఈ రోజుల్లో ఆలోచన చేయట్లా, అటు అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది, దీని ద్వారా ఏం జరుగుతుంది అంటే చాలా ప్రాబ్లమ్స్.
అవును.
ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయారంటే పోలీసులు వాళ్ళకి అబ్బాయి అబ్బాయి ఒక అబ్బాయి ఒక అమ్మాయిని తీసుకెళ్లారంటే తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అమ్మాయి తరపున వాళ్ళు కేసు పెట్టేస్తారు.
అవును.
వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని తీసుకొచ్చి మొత్తం అందరినీ లోపలేసేస్తారు. అంటే ఇన్ని జరుగుతున్నప్పటికీ సమాజంలో మార్పు రావట్లేదు. ముఖ్యంగా ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, క్రైస్తవులుగా ఉండి యేసు దేవుడని నమ్మి యేసు దేవుడని నమ్మి చర్చికి వస్తూ ఇలాంటి పలికమాలిన ఆలోచనలు ఆలోచన చేసేవారు మ్యాక్సిమం వారు క్రైస్తవులు కాదు.
ఎస్,
నిజంగా వారికి దేవుని శక్తి అనబడేటువంటి తెలియదు తెలియదు కాబట్టి అలాంటి వారికి చెప్పేటువంటి మాట ఏంటంటే, ఎటువంటి సందర్భంలో అన్యులైనా విశ్వాసులైనా పక్కింటి వారైనా ఇరుగు పొరుగు వారైనా దేవుని మీద కానీ సేవకుని మీద కానీ సంఘం మీద నింద మోపడం అనేది అది భయంకరమైన శాపం.
తెలియదు. అవును.
అది శాపం అది అలా ఎవరు చేయకూడదు, అలా ఎవరు అపార్థము చేసుకోకూడదు.
ఎస్
ఒక సేవకుడుగా చాలా జాగ్రత్తలు చెబుతాడు, చాలా బాగుండాలని కోరుకుంటాడు, చాలా వారి విషయంలో ప్రయాసపడతారు. వారు దేవుణ్ణి, తర్వాత తల్లిదండ్రులను, సేవకుణ్ణి, ఆ సంఘంలో సహవాసం ఉంటూ ఆ సంఘాన్ని మోసం చేసి వెళ్ళిపోతున్నారంటే వారికి కఠినమైన హృదయం,
ఎస్
అంటే రాతి గుండె వాళ్ళకు. మాకు ఎవరితో సంబంధం లేదు, దేవుడితో సంబంధం లేదు, తల్లిదండ్రులతో సంబంధం లేదు, మమ్మల్ని ప్రేమించే కాపరితో సంబంధం లేదు, సంఘంతో సంబంధం లేదు, సహవాసంతో మాకు సంబంధం లేదు, మా సుఖం కావాలి, మేము హ్యాపీగా ఉండాలి అని అనేకులను వారు బ్లేమ్ చేసి వెళ్ళిపోతారు, బ్లేమ్ చేసి వెళ్ళిపోతారు. అయితే గుర్తించాలి గుర్తించాలి. మీరు చెప్పినట్లుగా ఈ ప్రశ్న చాలా చక్కటి ప్రశ్న మీరు అడిగారు. క్రైస్తవులే క్రైస్తవులే దేవుని దూషించే వాళ్ళు, సేవకుని దూషించే వాళ్ళు. ఒక మాట బాగా గమనించండి, ఒక కుటుంబాన్ని ఆపి ఇంకో చర్చికి పంపిస్తున్నాడు, అక్కడికి వెళ్ళే వారిని ఆపేసి ఇంకో చర్చికి పంపిస్తున్నారంటే ఎంతగా వీరి యొక్క ఆలోచనలు ఎంత ఘోరంగా అయిపోయాయి, ఎంత ఘోరంగా అయిపోయాయి.
ఎస్
ఒక నువ్వు అక్కడికి పంపిస్తున్నావు, అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటే నువ్వేం చేస్తావు?
అక్కడ కూడా చేసేదేం లేదు, అక్కడ కూడా మరలా అదే చర్చ్ని బ్లేమ్ చేయడం.
బ్లేమ్ చేయడం.
ఎస్,
అంటే సత్యాన్ని మనం గ్రహించాల. దేవుని తప్పు కాదు కదా, సేవకుని తప్పు కాదు కదా, సంఘాన్ని తప్పు కాదు కదా ఇక్కడ అని ఏం చేయగలుగుతాడు?
అవును అవును.
ఒక గంట రెండు గంటలు ఆదివారం వెళ్ళి కనపడి ప్రార్థన చేయించుకుంటారు. మిగతా టయాల్లో మా పిల్లలు మా దగ్గర ఉంటారు,
ఎస్,
మా మా పరిధిలో ఉంటారు. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకోవాల్సింది ఎవరు అని అంటే తల్లిదండ్రులు చూసుకోవాలి.
రైట్
సేవకుని మీద దోషారోపణ చేయడం అనేది అది ఏ కుటుంబానికి క్షేమం కాదు అని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఎవరు అలాంటి వారిగా ఉండొద్దు, దయచేసి అలాంటి వారిగా ఉండొద్దు, అది మీకు క్షేమం కాదని ప్రభు పేరట తెలియజేస్తున్నాం.
రైట్, చాలా చక్కగా చెప్పారు పాస్టర్ గారు. నిజమే. మరి మరి చూస్తున్న విశ్వాసులు అయి ఉండొచ్చు, వీక్షకులు అయి ఉండొచ్చు, ప్రత్యేకించి ఇలాంటి సందర్భాలు సంఘాల్లో జరిగినప్పుడు చాలా చక్కగా వివరించారు పాస్టర్ గారు. ఒక స్కూల్ కానీ లేకపోతే ఒక కాలేజ్ కానీ కనీసం ఒక ఎయిట్ అవర్స్ అన్నా మనం మన బిడ్డలు అక్కడ గడుపుతూ ఉన్నారు. అలాగే తల్లిదండ్రులైన మన సమక్షంలో ఉదయం మొదలు మొదలైతే సాయంత్రం వరకు కూడా ఎక్కువ సమయం తల్లిదండ్రులతోనే గడుపుతూ ఉన్నారు, వారి సమక్షంలోనే ఉంటా ఉన్నారు. కానీ మందిరానికి వచ్చేది కేవలం ఒక ఆదివారం, అది కూడా రెండు మూడు గంటలు. ఈ రెండు మూడు గంటల్లో సేవకుడు ఎన్నో విలువైన విషయాలను, ఖండితమైన మాటలను, జాగ్రత్తలతో కూడిన విశేషాలను చెప్పినప్పుడు మరి వారు చెప్పింది లోబడట్లేదు అని చెప్పి ఆ సంఘము తప్పనో, ఆ సేవకుడు దీన్ని ప్రోత్సహించాడనో, లేకపోతే ఈ సంఘంలోకి వెళ్తే ఇక మా బిడల పరిస్థితి ఇలాగే ఉంటదేమో అని ఆలోచన చేసే క్రైస్తవుల సంఖ్య అధికంగానే ఉన్నది. ఈరోజు అనేక సంఘాల్లో కూడా చూస్తా ఉన్నాం పాస్టర్ గారు ఈ సంఘటన చాలా చాలా బాధాకరం. ఆ చర్చ్ అంటే ఆ చర్చిని బ్లేమ్ చేసేస్తారు. ఆ చర్చిలోకి వెళ్తుంటే దానికి ఒక పేరు మెన్షన్ చేసేసి అక్కడికి వెళ్ళకండి అని అదేదో ఒక అంటరాని దానిలాగా, లేకపోతే అదేదో ఒక చెడు కార్యంలాగా చెప్తూ ఉంటారు. నిజంగా ఇది దేవుడు ఏమాత్రం కూడా దీన్ని సహించడు. వాస్తవానికి ఏ సేవకులు కూడా ప్రోత్సహించరు. ఒకవేళ ప్రోత్సహిస్తే వారు సేవకులే కాదు.
ఎస్.
ఎందుకంటే దేవుని యొక్క మాటను తూచా తప్పకుండా చెప్పమని దేవుని సేవకుణ్ణి ఆ దినాన్న పరిశుద్ధాత్ముడు నియమిస్తారు. కానీ దాన్ని మనం ఇలా వ్యర్థమైన మాటలతో, పనికిరాని ఆలోచనలతో సేవకుణ్ణి కానీ సంఘాన్ని కానీ బ్లేమ్ చేయడం ఏమాత్రం కూడా మంచిది కాదు. అది దేవునికి ఎంతో కోపాన్ని రేపేటిదిగా ఉంటుందన్న విషయాన్ని ఈరోజు మనందరం జ్ఞాపకం చేసుకోవాలి.